ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణం అరణ్యకాండము 9వ సర్గ యందలి గల 1వ శ్లోకం నుంచి 33వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని నీవు అహింసా వ్రతమును పాటించుట యుక్తము అని సీత రాముని ప్రార్థించుట అనే కథగా విందాం. సుతీక్ష్ణ మహర్షి అనుమతి పొంది బయలుదేరిన భర్తయైన రామునితో సీత మనోహరములు స్నేహభరితములు అయిన మాటలు పలుకుతూ ఈ విధంగా అంది. మహాధర్మ సంపాదనము చాలా సూక్ష్మంగా ఆలోచించి మాత్రమే చేయవచ్చు. కామము నుండి పుట్టే వ్యసనాలకు దూరంగా ఉన్నవాడు మాత్రమే ఈ లోకంలో ఈ ధర్మాన్ని సంపాదించగలడు. కామము వలన కలుగు వ్యసనాలు మూడు. వాటిలో అసత్యవాక్యం పలుకుట అనేది పెద్ద వ్యసనం. పరభార్యా గమనము, వైరము లేకుండానే క్రూరముగా ప్రవర్తించుట అనే రెండు దానికంటే కూడా చాలా చెడ్డవి. రామా, అసత్యవాక్యమును పూర్వమెన్నడూ నీవు ఎరుగవు, ఇటుపైన కూడా అది నీకు ఉండదు. ధర్మనాశనమునకు హేతువైన పరస్త్రీ వాంఛ నీకు ఉండుట అసంభావ్యము. పరదారాభిలాష పూర్వము నీకెన్నడూ కలగలేదు, ఇప్పుడు కూడా లేదు. నీ మనస్సులో కూడా ఏ మూలలోనూ ఇది లేదు. నీవు నిత్యము నీ స్వభార్య యందు మాత్రమే ఆసక్తి కలవాడవు, ధర్మాత్ముడవు, సత్యసంధుడవు, తండ్రి ఆజ్ఞను పరిపాలించేవాడవు. ధర్మము సత్యము కూడా నీయందే ఉన్నాయి. ఇతర సద్గుణములు కూడా నీయందే స్థిరంగా ఉంటాయి. ఇంద్రియములను జయించిన వారు మాత్రమే ఈ సత్యసంధత్వాన్ని మొదలైన గుణాలను కాపాడుకోగలరు. నీవు ఇంద్రియములను వశంలో ఉంచుకున్నవాడవు అనే విషయాన్ని నేనెరుగుదును. ఏ విధమైన వైరము లేకుండానే అజ్ఞానము చేత, తెలివి తక్కువతనము చేత పరుల ప్రాణములను తీయుట అను మూడవదైన భయంకర వ్యసనము ఇప్పుడు నీకు ఆకస్మికంగా వచ్చింది. దండకారణ్యంలో నివసించే ఋషులను రక్షించడానికై యుద్ధములో రాక్షసులను సంహరించెదను అని నీవు ప్రతిజ్ఞ చేశావు. ఈ కార్యాన్ని పూర్తి చేయడానికే నీవు సోదరునితో కలిసి ధనుర్బాణములను ధరించి దండకారణ్యానికి బయలుదేరావు. నీవు ఆ విధంగా బయలుదేరడం చూడగానే సదా నీ క్షేమమును గూర్చి మాత్రమే ఆలోచించే నా మనస్సు చింతాకులమైనది. వీరుడా, నీవు దండకారణ్యానికి వెళ్ళుట నాకిష్టం కాదు. అందుకు కారణం చెప్తాను విను. నీవు ధనుర్బాణాలు ధరించి సోదరునితో అరణ్యంలో ప్రవేశించి అక్కడ ఉన్న మృగాదులను చూసి బాణప్రయోగం చేయుదువు కదా. అగ్నికి సమీపమునందున్న కట్టెలు ఆ అగ్ని తేజో బలములను వృద్ధి పొందించినట్లు ధనుస్సు దగ్గర ఉన్నచో అది క్షత్రియుల తేజో బలాలను వృద్ధి పొందిస్తుంది. నీకొక ఉదాహరణ చెప్తాను విను. పూర్వము మృగములు పక్షులు సుఖంగా నివసించుచున్న ఒకానొక పవిత్రమైన ఆశ్రమంలో సత్యమునే పలికేవాడు పరిశుద్ధుడు అయిన ఒక ముని నివసించేవాడట.
ఒకనాడు శచీపతి అయిన ఇంద్రుడు అతని తపస్సుకు విఘ్నం చేయడానికై భటుని రూపంతో ఖడ్గాన్ని చేతిలో ధరించి ఆ ఆశ్రమానికి వచ్చాడు. ఆ ఆశ్రమంలో పుణ్యమైన తపస్సు చేస్తున్న ఆ మునీశ్వరునకు దేవేంద్రుడు ఆ వాడి అయిన శ్రేష్టమైన ఖడ్గాన్ని న్యాసంగా అంటే జాగ్రత్తగా రక్షించడానికి గాను దీనిని కొంతకాలం నీ వద్ద ఉంచు, మరలా వచ్చి నేను తీసుకుంటాను అని చెప్పి ఇచ్చాడట. ఆ మునీశ్వరుడు ఆ ఆయుధం తీసుకొనినది మొదలు తన విశ్వాస యోగ్యత్వమును నిరూపించుకొనడానికై ఆ న్యాసమును రక్షించుటకై అత్యంత శ్రద్ధతో ఆ వనంలో ఆ ఆయుధంతోనే సంచరిస్తూ ఉండేవాడు. ఆ న్యాసమును రక్షించాలి అనే శ్రద్ధతో ఆ మునీశ్వరుడు మూలములను ఫలములను గ్రహించడానికి ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ ఖడ్గం లేకుండా వెళ్ళేవాడు కాదు. నిత్యము ఆయుధమును ధరించడం చేత ఆ మునీశ్వరునకు క్రమంగా తపస్సు మీద శ్రద్ధ తగ్గిపోయింది. కాలక్రమంగా అతని బుద్ధి కూడా క్రూరంగా తయారైపోయింది. ఆ ఆయుధం దగ్గర ఉండడం చేత ఆ మునీశ్వరుడు తన కర్తవ్యాన్ని మర్చిపోయి క్రూరమైన హింస యందు అభిరుచి కలవాడై అధర్మం చేత ధర్మము దుర్బలము కాగా నరకాన్ని పొందాడు. ఈ విధంగా పూర్వము శస్త్రముతో సంబంధం వలన అపాయం కలిగింది. శస్త్ర సంబంధము అగ్ని సంబంధం వలె ప్రమాదానికి హేతువు. నీపై నాకున్న ప్రేమ చేత, గౌరవ భావం చేత నీకు నేను ఈ విషయాన్ని గుర్తు చేస్తున్నానే కానీ నీకు తెలియని విషయాన్ని చెప్పాలి అనే ఉద్దేశంతో బోధించడం లేదు. ధనుస్సు ధరించిన నీకు దండకారణ్యంతో నివసించే రాక్షసులను వాళ్లతో ఏ వైరము లేకుండగానే చంపవలెను అనే ఆలోచన కలగడం ఏమాత్రం మంచిది కాదు. వీరుడా, ఏ అపరాధం చెయ్యని వారిని చంపడం నాకు సమ్మతం కాదు. వనంలో నివసించే కోరికతో ఉన్న వీరులైన క్షత్రియులకు ధనస్సు వల్ల ప్రయోజనం ఆర్తులను రక్షించుట మాత్రమే. ఆయుధమెక్కడా, వనమెక్కడా, క్షత్రియ ధర్మమెక్కడా, తపస్సెక్కడా? ఇదంతా పరస్పర విరుద్ధంగా ఉంది. మనం ఇప్పుడు దేశ ధర్మాన్ని పూజించాలి. ఆయుధాన్ని పట్టడం వలన మనస్సు వికారం చెందుతుంది. నీవు తిరిగి అయోధ్యకు వెళ్ళిన పిమ్మట అక్కడ క్షత్రియ ధర్మాన్ని పాలించవచ్చు. నీవు రాజ్యాన్ని విడిచిపెట్టి అరణ్యవాసానికి వచ్చినందుకు తపోనిరతుడవైన మునివి అయితే నా అత్తమామలు తమ వాక్యమును పరిపాలించితివి కదా అని చాలా సంతోషిస్తారు. ధర్మము అర్థమునకు కారణం. ధర్మము సుఖాన్నిస్తుంది. ధర్మం చేత మానవుడు సమస్తమును పొందగలడు. ఈ జగత్తులో సారమైనది ధర్మం ఒక్కటే. నేర్పుగల బుద్ధిమంతులు ఆయా నియమములచే తమను తాము ప్రయత్నపూర్వకంగా కృషింపచేసుకుని ధర్మాన్ని ఆర్జిస్తూ ఉంటారు. సుఖము వలన సుఖం కలగదు, కష్టపడిన వారికే సుఖం కలుగుతుంది. రామా, నిత్యము నిర్మలమైన బుద్ధితో తపోవనమునందు ధర్మాన్ని ఆచరించు. మూడు లోకములలో ఉన్న సమస్తాన్ని కూడా దాని యథార్థ స్వరూపంలో నీవు ఎరుగుదువు కదా. స్త్రీ సహజమైన చపలత్వం చేత ఇది చెబుతున్నాను గాని నీకు ధర్మాన్ని బోధించగలవారు ఎవరు?
నీ బుద్ధి చేత పరిశీలించి నీ తమ్మునితో కూడా ఆలోచించి ఎలా ఇష్టమో అలా చెయ్యి, ఆలస్యం చేయవద్దు అని రామునితో పలికినది సీత. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం అరణ్యకాండము 9వ సర్గ యందలి గల 1వ శ్లోకం నుంచి 33వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని నీవు అహింసా వ్రతమును పాటించుట యుక్తము అని సీత రాముని ప్రార్థించుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణం అరణ్యకాండము 10వ సర్గ యందలి 1వ శ్లోకం నుంచి 23వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని మునులను రక్షించుటకై రాక్షసవధ చేసెదను అని చేసిన ప్రతిజ్ఞ తప్పక పాలించవలెను అని రాముడు చెప్పుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.